వంట చేస్తున్న తన తోడికోడళ్ళ దగ్గరికి వచ్చిన పుష్ప, అక్కయ్యలు మా నాన్నగారు నాకు బంగారు నగలు పంపించారు చూద్దురుగాని రండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా అనగానే వాళ్ళందరూ వెళ్ళి ఇంకా వాళ్ళ నాన్నగారు పంపించిన ఆ నగలను అయితే అలా చూస్తూ ఉండిపోతారు. వావ్, ఎంత బాగున్నాయి ఎంత బాగున్నాయి అని చెప్పేసి వాటిని అయితే తీసుకొని ఇంకా అలా ఒకటొకటిగా చూస్తూ ఉంటారు. గంగ మాత్రం అక్కడ నిలబడి నవ్వుతూ ఇంకా చూస్తూ ఉండిపోతుంది. కానీ తను ఒక్కటి కూడా ముట్టుకోకుండా అలాగే నిల్చుంటుంది. తను అలా చూస్తూ ఉండడం చూసేసి తనని గమనించిన పుష్ప అయితే ఎలాగైనా గంగని ఇరికించాలి అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ గంగ వైపు అయితే అలా కోపంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంకా ఇంకా అవి చూసిన తర్వాత గంగ ఆ రూమ్లో నుంచి అయితే బయటకు వెళ్ళి తను తన రూమ్కి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది పైకి. అలా వెళ్తున్న గంగని చూసిన పుష్ప ఉండి, గంగ నువ్వు నా రూమ్లోకి వచ్చి తప్పు చేసావు గంగ అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఎందుకంటే గంగ మీద ఏదో ఒక నేరం మోపి తనని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాలని డిసైడ్ అయిన పుష్ప తన నగల్లో నుంచి ఒక బాక్స్ అయితే తీసుకొని తన చీర కొంగుచాటుకు పెట్టుకొని అలా పైకి వెళ్తూ ఉంటుంది. ఎందుకంటే గంగని ఎలాగైనా దొంగని చేయాలి అని చెప్పేసి ఇంకా నెక్లెస్ డబ్బానైతే తీసుకొని వెళ్ళి గంగ రూమ్లో గంగ లేకుండా గంగాధర్ లేకుండా చూసి బ్యాగ్లో అయితే పెట్టేస్తూ ఉంటుంది. ఇంకా పుష్ప టెన్షన్ టెన్షన్గా వెళ్ళిన పుష్పని మరి ఎవరైనా చూస్తారా? తనైతే మొత్తానికి వెళ్ళి గంగ రూమ్లో పెట్టేసి, గంగ ఇక నిన్ను దొంగని చేస్తాను చూడు అని చెప్పేసి శపథం చేస్తూ ఉంటుంది పుష్పవల్లి. ఇంకా పాపం చెయ్యని తప్పుకి గంగ నేరం మోపబోతుంది కదా, తను చెయ్యదు తప్పు అని తెలుసు. కానీ చెంగయ్య మాత్రం ఎంతసేపు గంగని ఇలా ఎలాగైనా దొంగని చేయాలనే చూస్తూ ఉంటాడు. మరి పుష్ప ఆడుతున్న నాటకం ఇంట్లో వాళ్ళెవరికీ తెలియదు. ఓన్లీ గంగ మాత్రం గంగకు మాత్రమే తెలుస్తుంది. ఇంట్లో వాళ్ళందరూ పుష్ప చాలా మంచిది అని చెప్పి మురిసిపోతూ ఉంటారు. తని తన కానీ తన నిజ స్వరూపం ఎప్పుడు తెలుస్తుంది వీళ్ళకి? గంగని ఎప్పుడు అర్థం చేసుకుంటారు? గంగ మనస్తత్వాన్ని ఎప్పుడు తెలుసుకుంటారు అనేది నెక్స్ట్ సీన్లో చూద్దాం. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కనుక్కోవడం కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి friends. Please do subscribe. Thank you for watching.